హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు సాయంత్రం mutton curry వండుతున్నాను. చూడండి ఎలా వండుతానో నా స్టైల్లో చూడండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్నా. ఇంట్లో నీళ్ళు తీసుకెళ్ళి బయట పడేసిన. ఇక్కడ మొత్తం స్టోరీ అయితే వాటర్ పిల్లి ఉన్నది, స్మెల్కు దాంట్లో ఎప్పటికి మూత పెడుతుంది, దానికోసమని కడిగిన. ఫస్ట్ అయితే
కూరగాయలు అయితే కోసుకొని పెట్టుకున్నది ఫస్టే.
ఇవన్నీ కోసి రెడీ పెట్టిన. చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ ఆన్ చేసిన, కొంచెం పెట్టిన. దీనికి సరిపడైతే నూనె వేస్తాను చూడండి. ఇంకా కొన్ని పోస్తావు ఇంకోసారి
ఇంకొన్ని వాటర్ పోస్తావా?
కడిగినా కానీ ఇంకోసారి కడిగితే కడిగి డైరెక్ట్గా అందులో వేసేస్తాను అన్నట్లు వాటర్లో.
వాటర్ పోసినావా?
నీళ్ళు పోసి
ఉడకబెట్టుడు లేదు ఇక.
ఉడకబెట్ట ఇక డైరెక్ట్ వండుతా.
రైస్ వండినావా?
రైస్ ఇంకా వండలేదు. ఈ కూర ఉడికే వరకు బాగా సేపు అవుతుంది కదా, సో రైస్ తొందరగానే అవుతుంది.
సరే సరే. సరే, రైస్ వెనక పెడతావు అన్నట్టు.
కొంచెమే తింటాం కదా.
ఇప్పుడు ఏమేమి కట్ చేసినావు?
ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటాలు, ఇది అల్లం పేస్టు, ఇది ప్రియా పేస్ట్. ఇదేమో ఇంట్లోది అల్లం పేస్టు, ఇదేమో ప్రియా పేస్టు షాపులది.
ఓకే,
నూనె వేడైంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకుంటాను.
వేడైందా? నెక్స్ట్ కలుపుతావా? కలుపుతున్నావా?
ఇట్లా ఇట్లా అతుకుంటాయి కదా, ఇట్లా అయినాయి అనుకో తొందరగా వేసి కొంచెం బ్రౌన్ కలర్ రావాలన్నట్టు. పచ్చి వాసన అయితే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఉంటే కూర టేస్ట్ ఉండదు.
ఇక్కడ ఏదో పాసినట్టు స్మెల్ వస్తుంది, ఏమైనా ఉన్నదా వేస్ట్ పడుతుంది?
ఏం లేదు.
ఏమన్నా నిన్నటి దిగినట్టు అన్నం ఉన్నది ఏమన్నా?
పిల్లి పిల్లి ఏం చేసింది చెప్పాలనా, ఒక చిన్న పిట్టని అది తిన్నదో మరి ఎక్కడున్నారో తీసుకొచ్చిందేమో, అక్కడ పడేసింది. అప్పుడు క్లీన్ చేసిన చర్చికి పోయి వచ్చినాక. ఇక ఈ పిల్లి ఏం తినదు, దానికి అరగదేమో అరగదో మరి ఏమో తెలియదు కానీ అది అట్లనే చేస్తుంది పిల్లి. ఎవరైనా చేపలు ఎండ పెడతారు కదా బయట, అవి కూడా ఒకసారి అట్లనే వామిటింగ్ చేసింది అయితే క్లీన్ చేసిన. ఇప్పుడు కాదు, బాగా రోజులు అవుతాను, ఒక నెల అవుతాను.
సరే, అయిందా?
కాలేదు. ఇక్కడ వైట్ వైట్ కనబడతలేవా చూడు.
ఆహా. సో మనమైతే కొద్దిసేపు ఓపికగా వేడి చేయాలన్నమాట. ఎందుకంటే ఇది మంచిగా అయితేనే కర్రీ మంచిగా అయిద్దని మరి చెప్తాంది. అయితే I think నాకు కూడా అంత తెలియదు కానీ చెప్తాను.
అంటే ఉడకకుండా ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉన్నది అనుకో, ఈ ఎండాకాలం కదా కూర కూడా వాసిపోతుంది తొందరగా, ఖరాబ్ అవుతుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్మ్,
ఆనియన్స్ కొంచెం చల్లదే కానీ ఖరాబ్ అవుతుంది.
ఉమ్మ్,
చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఈ విధంగా అయినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటాను.
ఉమ్. తర్వాత
తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటాను. మసాలాలు వేస్తలేను, ఇది అల్లం పేస్ట్ చికెన్ పేస్ట్ వేసే చేస్తాను.
ఉమ్, ఉమ్,
మసాలాలు అంటే సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు అవి ఏమి వేస్తలేను, ఎందుకంటే అవన్నీ మా ఇంటికాడ లేవు, మా ఊర్లో దొరకాయి.
ఉమ్, ఉమ్.
సో ఇది ఈ కర్రీ వండుతామని అనుకోలేదు, సడన్గా వండుతాను. దానికోసం అయితే అవి తీసుకురాలేదు, ఇక్కడ దొరకాయి కూడా లేవు, అందుకనే ఇవే వేసి
సో ఇలా మంచిగా కలపాలి కదా.
అల్లంది పచ్చి వాసన పోయే వరకు.
ఉమ్మ్.
ఇప్పుడైతే ప్రియా పేస్ట్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, మావాడు అక్కడ నుండి చూస్తాడు, లైట్ అని అడుగుతాడు.
మావాడైతే ఇక్కడికి వెళ్ళి కిటికీలకి వెళ్ళి వచ్చిండు. ఆ,
మంచిగా పట్టు.
కిటికీలకి వెళ్ళి అయితే లైట్ అని కూడా వచ్చిండు.
ప్రియా పేస్ట్ వేసిన,
ప్రియా పేస్ట్ చేసేసరికి మనదైతే ఇట్లా ఫ్లేవర్ వచ్చింది.
ఇప్పుడు టమాటా కూడా వేసేసిన.
ఉమ్. మంచి ఫ్లేవర్ అయితే వచ్చింది.
మా ఊర్లో అయితే ఏమన్నా కొనుక్కుందామంటే ఏం దొరకాయి, చిన్న రెండు షాపులు ఉన్నాయి, అందులో ఏం దొరకాయి. చిన్న పిల్లలు తినే వస్తువులు దొరుకుతాయి, కొన్ని కూల్ డ్రింక్స్ దొరుకుతాయి, అంతే. ఇంపార్టెంట్ వస్తువులు
అవును, కూల్ డ్రింక్ ఉందా? ఒక ఒక ముంతలో నింపించడం
అది ఒకటి you video చూసిన ఇన్స్టాగ్రామ్లో ఉన్నది, కానీ అది బాగా రోజులు అవుతాయి తాగా.
కాదు, కూల్ డ్రింక్ ఉందా లేదు ఇప్పుడు? ఏం కాదు, ఏం కాదు, నేను తాగుతా, నాకు తాగాలనిపిస్తా.
అది ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసిన, అది చేయడానికి కోసమని అది అది ఉంచిన, ఈ బోల్డ్ క్లీన్ చేసేది. ఫస్ట్ కారం అయ్యా
ఏదన్నా కానీ తాగుతా. అదేమో కారం కాదా ఇది?
ఇప్పుడైతే కారమే, కారం కొంచెం అంటే కూర వేసినాక పసుపు వేస్తా.
మరి అది వేయట్లే, పసుపు వేస్తానవా? పసుపు అయితే రెండు స్పూన్లు వేస్తుంది.
రెండు స్పూన్లు వేయలేదు, ఒక్క స్పూన్ వేస్తారు.
ఒక స్పూనేనా?
ఫస్ట్ రెండు స్పూన్లు వేస్తే కూర చేదు అవుతుంది.
పసుపు వేసి అయితే కలుపుతుంది.
ఇప్పుడు వేసుడేనా?
ఇప్పుడైతే
ఇప్పుడేనా? సో మటన్ అయితే వేసుకుంటాను.
ఇప్పుడైతే వేస్తాను. జాకు లేదు, అమ్మ తెస్తుందని.
మటన్ అయితే వేసింది, మంచి ఫ్లేవర్ కనపడుతుంది. అయితే కలుపుతుంది.
కొద్దిసేపు ఉడకాలి జర, కొద్దిసేపు అయితే ఆయిల్ ఉడకాలి
కొద్దిసేపు ఉడకాలనా?
ఒక టెన్ మినిట్స్. అంటే నూనెలు ఉడికింది అనుకో కూర అయ్యా తర్వాత వేస్తా.
ఓకే. అది వేయవా కారం? సరే
ఒక పది నిమిషాలు ఇట్లనే ఉడికినాక మళ్ళీ వాటర్ కారం వేసిన తర్వాత వాటర్ వేస్తా.
సరే.
తినడానికి నీళ్ళు కావాలి కాబట్టి ఒక బాటిల్ అయితే నింపుతాను చూడండి.
ఒక బాటిల్ అయితే నింపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, ఎందుకంటే మళ్ళీ తినేటప్పుడు చల్లటి నీళ్ళు ఉంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది, అందుకని నింపుతాను. యాక్చువల్లీ బాటిల్స్ కూడా కొనలేదు, ఈ థమ్స్అప్ బాటిల్ ఉండే అయితే దీన్ని నింపి వాడతాను అన్నట్టు.
చిన్న బాటిల్ థమ్స్అప్, పెద్ద బాటిల్ ఇవే వాడతాను.
ఒక నాలుగైదు ఉన్నాయిలే కానీ ఏది నింపలేదు.
ఈ ఇయర్ కొనలేదు బాటిల్.
అక్కడైతే ముంత కూడా ఉన్నది,
ముందు ఇది మా అన్నయ్య రావు వాటర్ పెట్టుకున్నాడు ఆయన.
మా తమ్ముడేమో.
మీ తమ్ముడే మా అన్నయ్యకు పెట్టిండు.
సరే,
అన్నం తింటావా?
బాటిల్ ఫ్రిడ్జ్ పెట్టినాం. మావాడైతే వచ్చిండు ఇటు ఆడుకొని.
మా వాడికి ఆకలి అవుతుందట, తీసుకురాలి.
ఆకలి అవుతుందా? హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు రోజు హాయ్ ఫ్రెండ్ అన్నావు. ఫ్రెండ్స్ పది నిమిషాలు అయితే అయింది నూనెలు ఉడికించిన. ఇక ఇట్లా అయింది పది నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుంటా. ఇట్లా చూసిన నీళ్ళు వేయకుండా కానీ ఇట్లా వాటర్ వాటర్ అవుతుంది అన్నట్టు.
ఇప్పుడు ఏమేమి వేస్తావు?
కారం
అంతేనా?
ఇంత ఎత్త కారం, కారం బాగున్నదేమో కారం వేసిన.
మేమైతే కారం తక్కువనే తింటాం కొంచెం.
అంతే వాటర్ వేస్తా
మీలో ఎవరు కూడా ఎవరైనా కారం తక్కువ తింటే కమెంట్ చేయండి. అంతేనా? ఉడకపెట్టుడేనా?
మూడు గ్లాసు అంతే.
ఇక మూత పెట్టుకుంటాను. కూర ఉడికినాక అయితే మీకు చూపెడతాను. ఇప్పుడైతే కారం వేసిన, మూడు గ్లాసుల వాటర్ వేసిన, మూత పెట్టుకుంటాను.
తినేటప్పుడు మీకు చూపిస్తాం మళ్ళా.
రైస్ పెట్టాను, కూర ఉడికినాక పెడతా, సగం ఉడికినాక పెడతా.
సగం ఉడికినాక రైస్ పెట్టు. ఇంకే దా కూర్చుందాం కొద్దిసేపు,
చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే వండినా. అన్నం వండంగా వీడియో తీయలేదు, ఎందుకంటే కరెంటు పోయి ఉండే, ఫోన్ లైట్ పట్టుకొని వండినా, వర్షం వచ్చింది.
ఎందుకంటే వర్షం వర్షం కూడా వచ్చింది ఇంతకు ముందే, మబ్బు అవుతుంది.
సో కూర కూడా కూర కూడా ఉడికింది చూడండి. ఇంత సరిపోతుంది కదా సూపు. బంద్ చేస్తా ఇక,
చూపించు ఒకసారి ఇట్లా తీసి స్పూన్తో తీసి చూపిస్తావు గంట. కూర అయితే మంచిగా ఇట్లా ఉడికింది. సో ఇదన్నమాట వీడియో. మేమైతే తినేటప్పుడు మళ్ళీ చూపిస్తాం.
బంద్ చేస్తాను.
తిందామా? సరే బాయ్. సో ఫ్రెండ్స్ ఇగో మేమైతే తినడానికి సిద్ధంగా ఉన్నాం.
చూడండి,
ఇదైతే వేడి వేడి అన్నం, వేడి వేడి మటను, వేడి వేడి అన్నం.
తినడానికి సిద్ధంగా ఉన్నాం, నువ్వు ఒక్కనివే
మీరు తినాడా? ఆడ తినాడా?
తిన నేను.
ఎందుకు
సండే కదా, బల్ల తీసుకున్నా కదా, ఒకసారి తింటా వన్ మంత్కి.
అట్లా డిసైడ్ అయినావా?
అవును, ఎప్పటి నుండి అట్నే చేస్తాను కదా, నువ్వు గమనిస్తలేవు.
నేను గమనిస్తలే మరి. నా ఒకరి కోసం వండినావా? ఓహో దా నాని తినేవదా నాని?
నీకోసం, సుందర కేశవ కోసం.
ఏ ఇగో చూడు, తింటావుదా? తింటావా? మనకి ఆకలి అవుతలేదేమో, ఒక పూరి తీసుకురా. సో ఇవాళ వీడియో ఇదన్నమాట. చెప్పు మన వీడియో నచ్చితే.
ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మాకు Support చేయండి friends.
Thank you.
Thank you friends, bye.
So నేనైతే ఇప్పుడు కలుపుతున్నా, ఎట్లుందో చెప్తా మీకు తిని. ఓకే చూడండి, చాలా బాగుంది. ఉప్పు తక్కువ అయింది.
వేయలేదు కూరల.
యాక్చువల్లీ ఉప్పు వేయలేట, మర్చిపోయిందట. ఆయనకు ఒక ప్లేట్ తీసుకురా.
తెస్తా తెస్తా.